హాయ్, హలో, నమస్తే. అనంతమైన కథలకు స్వాగతం. ఈరోజు కథ మనకు ఒక రోజు ఉంటుంది. కథలోకి వెళ్తే ఒక తోటలో ఒక మామిడి చెట్టు, ఒక జామ చెట్టు, ఒక వేప చెట్టు పక్క పక్కనే ఉన్నాయి. ఓసారి ఓ పిల్లల గుంపు తోటకు వచ్చింది. హాయ్ మామిడికాయలు అంటూ ఓ గుంపు మామిడి చెట్టు మీదకి ఎక్కారు. రే జామ పళ్ళు రోయ్ అంటూ మరో గుంపు జామ చెట్టు దగ్గరికి ఉరికారు. అది చూసి వేప చెట్టు, నేనంటే ఎవరికీ నచ్చదు, అందుకే ఎవరు నా దగ్గరికి రారు అని మూతి ముడుచుకుంటుంది. నీ ఆకులు చేదు, కాయలు చేదు, అందుకే నువ్వంటే ఎవరికి నచ్చదంది మామిడి చెట్టు. అలా ఏమి కాదు, జనాలకు దేని అవసరం పడితే దాని దగ్గరికి వెళ్తారు. మనకు కూడా కాయలున్నప్పుడే కదా అందరూ చుట్టూ చేరేదంది జామ చెట్టు. పిల్లలు పళ్లతో పాటు పచ్చికాయలు, పిందెలు కూడా వదలకుండా కడుపు నిండిపోయేలా బాగా తిన్నారు. కాసేపటికి అవి అరగక వాళ్ళ కడుపు నొప్పి వచ్చింది. బాధతో అల్లాడిపోయారు. వెంటనే వాళ్ళ పెద్దవాళ్ళు వచ్చి వేప చెట్టు ఆకులు తెంపి బాగా నూరి అందరికీ రసం తాపింది. దాంతో వాళ్ళకి నెమ్మదిగా నొప్పి తగ్గింది. అది చూసి మామిడి చెట్టు, ఓ జామ చెట్టు, ఇంతకు ముందు నువ్వు చెప్పింది నిజమే. అవసరం పడనంత వరకు ఎవరు మన దగ్గరికి రారు. అవసరం పడితే ఎక్కడున్నా వాళ్లే వెతుక్కుంటూ చేరుకుంటారు. ఇంతకాలం వేప చెట్టును తక్కువ చూపు చూశాను, కానీ ఇందులో ఎన్ని ఔషధ గుణాలున్నాయి. మనం కేవలం కడుపు నింపగలం కానీ ఈ వేప చెట్టు తన ఔషధ గుణాలతో జీవితాన్నే నిలబెట్టగలదు అని మెచ్చుకుంది. ఆ మాటలకు వేప చెట్టు ఆనందంతో మెలికలు తిరిగిపోయింది. ఇది కథ.